Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. ఈరోజు వీడియోలో పెరుగు కానీ పాలు కానీ ఇవన్నీ ఏం వేయకుండా చాలా సాఫ్ట్గా chapati, ఇంకా దాంట్లోకి స్టవ్ వెలిగించకుండా ఎప్పుడు కర్రీసే కాకుండా ఒక్కసారి ఇలా అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా ఎప్పుడన్నా కర్రీస్ చేసుకునే టైం లేనప్పుడు, ఇంకా నోటికి కొంచెం టేస్టీగా తినాలనిపించినప్పుడు ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. సో ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా మనం chapati కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల దాకా గోధుమ పిండి వేసుకొని అందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒక్కసారి ఈ పిండి ఇంకా సాల్ట్ మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని పిండిని వాటర్ ఏమి వేయకుండా ఒకసారి మిక్స్ చేసుకోండి. చూసారా, మనం ఆయిల్ వేసి మిక్స్ చేస్తే ఇలా ముద్దగా అవుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా మెత్తగా కలుపుకోవాలి. మనము ఒకేసారి మొత్తం వాటర్ వేసి కలిపినా కూడా చపాతీలు సాఫ్ట్గా రావు. కొంచెం కొంచెమే వాటర్ వేసుకోవాలి. చూసారా, పిండి మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇంకొక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని మిక్స్ చేసుకోండి. చూసారా, సాఫ్ట్గా ఉండాలి పిండి. మనం గట్టిగా కలుపుకున్నామంటే చపాతీలు అసలు సాఫ్ట్గానే రావు. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 to 15 minutes అయితే నాననివ్వాలి. ఒక 15 మినిట్స్ తర్వాత చూసామంటే ఇంకా సాఫ్ట్గా రెడీ అవుతుంది మన chapati పిండి. ఇప్పుడు ఒకసారి దీన్ని మొత్తం మిక్స్ చేసుకొని మనకి ఎంత సైజులో కావాలంటే అన్ని బాల్స్ తీసుకొని మనం వీటిని చపాతీలాగా ప్రెస్ చేసుకుందాము. నేను తీసుకున్న 2 కప్పుల పిండికి నాకు 9 చపాతీల దాకా అయితే వచ్చాయి. ఇప్పుడు మనం ఆ చపాతీలు మొత్తాన్ని కూడా ఫస్ట్ రౌండ్గా అయితే ప్రెస్ చేసుకుందాము. ఇలా చేసుకున్న తర్వాత పైన కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటిని ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఒక్కసారి ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం పిండి వేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి చపాతీలు చాలా పొరలు పొరలుగా వస్తాయి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు స్క్వేర్ షేప్లో అయితే chapati వస్తాయి. రౌండ్గా కావాలంటే అది ఇంకో ఫోల్డింగ్ అయితే ఉంటుంది. మరీ పతలాగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. మంచిగా సాఫ్ట్గా అయితే వస్తాయి చపాతీలు. ఇప్పుడు ప్యాన్ మొత్తం బాగా హీట్ అయిన తర్వాత మనం చపాతీలు వేసి 2 సైడ్స్ ఫ్లిప్ చేసుకున్న తర్వాత మనకు ఆయిల్ వేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా మనం chapati చేసినా కూడా పొగ ఎక్కువ రాకుండా ఉంటుంది. మనం chapati వేసిన వెంటనే ఆయిల్ వేసామంటే chapati సరిగా కాలదు, పై పైన కాలిపోతుంది, లోపల పిండి పిండిగా ఉంటుంది. ఇలా 2 సైడ్స్ రొటేట్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ వేసి మంచిగా చపాతీని మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి. ఇలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. మనం హై ఫ్లేమ్ పెట్టి కాల్చుకున్నామంటే పైన కాలుతుంది, లోపలైతే పిండి పిండిగా ఉంటుంది. చూసారా, చాలా సాఫ్ట్గా ఇంకా చాలా పొరలు పొరలుగా ఉండే chapati అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఎంతసేపు ఉన్నా కూడా మనకు చాలా సాఫ్ట్గా ఉంటాయి చపాతీలు. సో chapati అయితే రెడీ అయిపోయింది కదా. దీంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే ఇప్పుడు చూద్దాము. నేనైతే ఫస్ట్ ఇక్కడ పెరుగు పచ్చడి, సో పెరుగు పచ్చడి, మసాలా పెరుగు ఏదైనా సరే అదైతే చేస్తున్నాను. కొంచెం ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం సన్నగా తరిగిన అల్లము, అలాగే కొంచెం కొత్తిమీర ఇవన్నీ కూడా వేసి దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసి వీటన్నిటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి.
చూసారా? ఇలా మిక్సీ వేసి పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఎంత క్వాంటిటీలో పెరుగు కావాలో అంత పెరుగు తీసుకొని అందులో మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్‌ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకొక ఐటెమ్ అయితే చూద్దాము. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియను ఇలా కట్ చేసుకొని టేస్ట్ బాగుంటుంది. సో, సన్నగా కట్ చేసుకున్న ఆనియను, అలాగే కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ లెమను ఇవన్నీ తీసుకొని వాటిని ఒక చిన్న బౌల్‌లో కూడా వేసుకోండి. ఎప్పుడు కర్రీసే కాకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా ఫాస్ట్‌గా చేసుకోవచ్చు. ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నోటికైతే చాలా బాగుంటుంది. ఇలాగా ఆనియను, కొత్తిమీర, కొంచెం రుచికి సరిపడా సాల్టు, కొంచెం కారము, అలాగే కొంచెం జీలకర్ర, ఇంకా కొంచెం లెమన్. లెమన్ అయితే మొత్తం వేసుకోవట్లేదు. హాఫ్‌లో హాఫ్ వేసాను అంతే. సో, ఇవన్నీ కూడా వేసి ఒక్కసారి స్పూన్‌తో అయితే మిక్స్ చేసుకోండి. ఎందుకంటే కారం అది పైనే ఉంటుంది కదా! సో, ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ చేత్తో మిక్స్ చేసుకోండి. ఇలా చేత్తో మిక్స్ చేసుకోవడం ద్వారా మనకు ఆనియన్ నుంచి ఆ నీరు అనేది వచ్చి ఆ కారం కానీ, ఉప్పు కానీ, ఆ కొత్తిమీర ఫ్లేవర్ అవన్నీ చాలా బాగా తెలుస్తాయి. చూసారా? ఇలా అయితే రెడీ చేసుకోండి. మనకి ఈ ఆనియన్ కారము, ఇంకా మసాలా పెరుగు ఇవి రెండు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు చపాతీలతోటి వీటిని అయితే తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో, ఎప్పుడు కర్రీసే కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. చాలా త్వరగా అయిపోతుంది. వర్కింగ్ ఉమెన్స్ అయినా, బ్యాచిలర్స్ అయినా చాలా సింపుల్‌గా అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ మసాలా పెరుగు మనకి రోటీస్‌లో కూడా చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా? చూస్తుంటేనే తినాలనిపించేలాగా ఉంటాయి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో, ఒక్కసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్‌లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.